కావలి నియోజకవర్గంలో ఇంటర్ పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆల్‌ది బెస్ట్ తెలిపారు. విద్యార్థులు బాగా పరీక్షలు రాసి మంచి మార్కులతో కావలికి కీర్తిని తీసుకురావాలని పిలుపునిచ్చారు. వేసవిలో జాగ్రత్తలు పాటిస్తూ ఆరోగ్యకర వాతావరణంలో పరీక్షలు రాయాలని సూచించారు. కావలి నియోజకవర్గంలో జూనియర్, సీనియర్ ఇంటర్ విద్యార్థులు సుమారు 12,000 మంది పరీక్షలు రాస్తున్నారని, వారందరికీ వారి తల్లిదండ్రులు ధైర్యాన్ని ఇవ్వాలని ఎమ్మెల్యే కోరారు.
మన కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి మన పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు ఎగ్జామ్స్ జరుగుతున్న వేళ పిల్లలు అందరూ కూడా ఎగ్జామ్స్ బాగా రాయాలని, మన కావలికి యొక్క కీర్తిని ఆంధ్రప్రదేశ్ నలుమూలలా తెలిసే విధంగా మంచి ర్యాంకులు తెచ్చుకోవాలని, ఉన్నది ఎండాకాలం, అందరూ కూడా ఎగ్జామ్స్ కి ముందుగానే ప్రిపేర్ అవటం, తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ప్రోత్సహిస్తూ వారిని ఎగ్జామ్ హాల్కి సాగనంపే దాంట్లో వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వండి అని, పిల్లలందరూ ధైర్యంగా ఎగ్జామ్స్ రాసి మంచి మార్కులు తెచ్చుకోవాలని ప్రతి ఒక్క పిల్లవాడిని అభినందిస్తూ, కావలి నియోజకవర్గంలో సుమారు 12,000 మంది విద్యార్థులు ఈ రోజున జూనియర్ ఇంటర్, అదేవిధంగా సీనియర్ ఇంటర్ ఎగ్జామ్స్ రాస్తున్నందుకు వారందరికీ కూడా ఆల్‌ది బెస్ట్ చెబుతూ ముగిస్తున్నా. Thank you.
Hi Nellore, please subscribe to N3 TV.
మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number 1 brand electric Euler Motors 3 4 wheeler, EV Storms 4 wheeler 1250 కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city 3 wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ ప్రొప్రైటర్స్ గాదంశెట్టి చరణ్, గాదంశెట్టి సందీప్.